అందరికీ నమస్కారం. ఈరోజే వైశాఖ శుద్ధ పాడ్యమి. ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు. మరి ఎంతో పవిత్రమైన విశేషమైన ఈరోజు ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించిన జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. సకల శుభాలు కలుగుతాయి. మరి ఆ కథ ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వైశాఖ పురాణంలోని ఒక విశిష్టమైన కథను ఇప్పుడు విందాం. అదే ఛత్రదాన మహిమ కథ. శృతదేవ మహాముని శృతకీర్తి మహారాజుకు ఇలా చెప్తున్నాడు. వైశాఖ మాసంన ఎండకు బాధపడే సామాన్లకు మహాత్ములకు ఎండ వలన బాధ కలగకుండా ఉండడానికి గొడుగిచ్చిన వారి పుణ్యం అనంతం. దాన్ని వివరించే కథ చెప్తాను, శ్రద్ధగా విను అని శృతదేవ మహాముని ఇలా చెప్పడం ప్రారంభించాడు. పూర్వకాలంలో వంగదేశంన సుకేత మహారాజు కుమారుడైన హేమకాంతుడని రాజు ఉండేవాడు. మహావీరుడైన హేమకాంతుడు ఒకప్పుడు వేటకు వెళ్ళాడు. అడవిలో వరహము మొదలగు జంతువులను చాలా మటుకు వేటాడి అలసిపోయి ఆ అలసట తీర్చుకోవడానికి మునుల ఆశ్రమానికి చేరుకున్నాడు. ఆ ఆశ్రమం సతర్చనులు అనే మునుల ఆశ్రమం. ఆ ఆశ్రమంలోని మునులు తపోదీక్షలో ఉన్నారు. ఈ విషయం తెలియని రాజకుమారుడు ఆ మునిని పలు విధాలుగా పలకరించాడు. కానీ ముని సమాధానం చెప్పకపోవడంతో రాజకుమారుడికి కోపం వచ్చి ఆ మునిని చంపబోయాడు. ఆ ముని తన్ను ఆదరించలేదని రాజు కోపగించాడు. అప్పుడు ఆ మునుల శిష్యులు అక్కడికి చేరి రాజును వారించి ఇలా పలికారు. ఓ దుర్బుద్ధి, మా గురువులు తపోదీక్షలో ఉన్నారు. వారికి బాహ్య స్మృతి లేదు కాబట్టి వారు మిమ్మల్ని చూడలేదు, అలాగే గౌరవించలేదు. ఇటువంటి వారిపై కోపం పనికి రాదు అని సమాధానం చెప్పారు. ఆ మాటలు విన్న కుశకేతుని కుమారుడైన హేమకాంతుడు శిష్యుల్ని చూసి ఇలా పలికాడు. మీ గురువులు తపోదీక్షలో ఉంటే మీరు అలసిన నాకు ఆతిథ్యం ఎందుకు ఇవ్వలేదు? అలసి వచ్చిన నాకు ఆతిథ్యం ఇవ్వాలి కదా అని కోపంతో పలికాడు. అప్పుడు ఆ శిష్యులు ఇలా సమాధానం చెప్పారు. రాజకుమారా, నీవు భిక్షాన్నం తినేవారం. మీకు ఆతిథ్యం ఇవ్వడానికి మా గురువుల అనుమతి లేదు. ఇలా మేము మీకు ఆతిథ్యం ఇవ్వలేము అని చెప్పారు. దీంతో హేమకాంతుడు, ప్రభువులైన మీకు క్రూర జంతువులు, దొంగలు మొదలగున వారి నుండి మిమ్మల్ని రక్షించి ప్రభువులం. మేము ఇచ్చిన అగ్రహారాలు ఇతర వాటిని మీరు పొంది మా మీద ఈ విధంగా ప్రవర్తించారు. కృతజ్ఞుడైన మిమ్మల్ని చంపినా తప్పులేదు అని పలికి వారిపై బాణాలు ప్రయోగించి కొంతమంది శిష్యులను చంపాడు.
దీంతో వీళ్ళ శిష్యులు భయంతో పారిపోయారు. రాజభటులు ఆశ్రమంలోని వస్తువులను కొల్లగొట్టారు. ఆశ్రమాన్ని పాడు చేశారు. తర్వాత హేమంగదుడు తన రాజ్యానికి వెళ్ళిపోయాడు. కుశకేతుడు తన కుమారుడు చేసిన తప్పిదానికి కోపగించాడు. నీవు రాజుగా ఉండడానికి పనికి రావు అని తన కుమారుణ్ణి దేశం నుంచి వెళ్ళగొట్టాడు. హేమకాంతుడు తండ్రిచే పరిత్యక్తుడై దేశ బహిష్కృతుడై అడవుల్లో వసించుచు కిరాతుడై జీవించసాగాడు. ఈ విధంగా 28 సంవత్సరాలు గడిచాయి. హేమకాంతుడు కిరాత జీవనానికి అలవాటు పడిపోయాడు. కిరాత ధర్మంలో ఆచరిస్తూ కిరాతుడై జీవిస్తూ ఉండేవాడు. బ్రహ్మహత్య దోషమున ఎడకడలేక అడుగుల బట్టి తిరుగుతూ జీవించసాగాడు. ఇక వైశాఖ మాసమున త్రిదుడు అనే ముని ఆ అడవిలో ప్రయాణిస్తూ ఉన్నాడు. ఎండవేడికి బాధపడి దప్పికచే పీడించబడుతూ ఒక చోట కూర్చుండిపోయాడు ఆ ముని. దైవికంగా ఆ అడవిలోనే ఉన్న హేమకాంతుడు ఆ మునిని చూసి జాలిపడ్డాడు. దీంతో హేమకాంతుడు మోదుగ ఆకులను తెచ్చి ఎండపడకుండా గొడుగ్గా చేశాడు. తన దగ్గర ఉన్న సొరకాయ బుర్రలోని నీటిని ఆ ముని మీద చల్లి అతడి సేద తీర్చాడు. దీంతో ఆ ఇతుడు అనే ముని హేమకాంతుడు చేసిన ఆ ఉపకారాలచే సేద తీరి సొరకాయ బుర్రల నుండి మోదుగాకుల నుండి ప్రయాణం చేసి ఒక గ్రామం చేరి సుఖంగా ఉన్నాడు. హేమాంగదుడు వ్రతాన్ని ఆచరించకపోయినా జాలిపడి మునికి గొడుగును కల్పించి నీటిని ఇవ్వడం వలన అతడికి ఉన్న పాపాలన్నీ తొలగిపోయాయి. దీనికి హేమకాంతుడు ఎంతో ఆశ్చర్యపోయాడు. కొంతకాలానికి అతడు రోగగ్రస్తుడై ఉన్నాడు. పైకి లేచి జుట్టుతో భయంకర ఆకారంగా యమదూతలు హేమకాంతుని ప్రాణాలు తీసుకుపోవడానికి వచ్చారు. ఆ యమదూతలను చూసి హేమకాంతుడు భయపడ్డాడు. వైశాఖమున మోదుగాకుల గొడుగును సొరకాయ బుర్రల నీటిని ఇచ్చిన పుణ్యఫలమున వానికి శ్రీ మహావిష్ణువు శృతికి వచ్చి విష్ణువు స్మరించాడు. అప్పుడు దయాశాలుడైన శ్రీ మహావిష్ణువు వెంటనే తన మంత్రిని పిలిచి, నీవు హేమాంగదుని భయపెడుతున్న యమదూతల్ని నివారించు. వైశాఖ మాస ధర్మమును పాటించిన హేమాంగదుని వారి నుంచి రక్షించు. హేమాంగదుడు వైశాఖ ధర్మమును ఆచరించి నాకు ఇష్టమైన వాడయ్యాడు, పాపహీనుడయ్యాడు. ఇందులో ఎటువంటి సందేహము లేదు. ఇంతకి పూర్వం అపరాధాలు చేసిన నీ కుమారుడు వైశాఖ ధర్మాన్ని ఆచరించి ఒక మున్ని కాపాడాడు. మోదుగాకుల గొడుగును నీటిని ఇచ్చినవాడు. ఆ దానఫలమున ఇతడు సాధుడు, నాథుడు, చిరంజీవి, శౌర్యాది గుణ సంపన్నుడు, నీకు సాటైన వాడు. కాబట్టి వీరిని రాజుగా చెయ్యమని నా మాటగా చెప్పమని శ్రీ మహావిష్ణువుకు భిక్షసేనుని హేమాంగదుడు వద్దకు పంపాడు.
భగవంతుడ ఆజ్ఞ ప్రకారం విశ్వక్సేనుడు హేమాంగద వద్దకు పోయాడు. యమదూతలకు విష్ణు మాటలు చెప్పి పంపెను. హేమాంగదుడిని తండ్రి అయిన కుశ వద్దకు తీసుకుపోయి శ్రీ మహావిష్ణువు చెప్పిన మాటలు చెప్పి అతన్ని హేమాంగదుని కుశకేతువుకు అప్పగించాడు. దీంతో కుశకేతువు భక్తితో చేసిన పూజను సుతంలో స్వీకరించాడు. కుశకేతువు కూడా సంతోషంతో తన పుత్రుని స్వీకరించాడు. తన పుత్రుడికి రాజ్యాన్ని ఇచ్చి విశ్వక్సేనుని అనుమతితో భార్యతో పాటు వనాలకు వెళ్ళిపోయి తపస్సు ఆచరించబోయాడు. విశ్వక్సేనుడి కుశకేతువును హేమాంగదుని ఆశీర్వదించి విష్ణు సాహిత్యాన్ని చేరుకున్నాడు. హేమకాంతుడు మహారాజైనాడు. ప్రతి సంవత్సరం వైశాఖ మాసమున వైశాఖ వ్రతాన్ని, దానికి చెందిన దానాలు చేసి విష్ణు ప్రీతికి పాత్రుడయ్యాడు. హేమాంగదుడు బ్రహ్మజ్ఞాని అయి ధర్మ మార్గాన్ని అవలంబించి శాంతుడు, దాంతుడు, జితేంద్రియుడు, దయాస్వభావి అయి అన్ని యజ్ఞాలకు చేశాడు. సర్వసంపదలు పొంది పుత్ర పౌత్రులతో కూడినవాడై సర్వభోగాలు అనుభవించాడు. చిరకాలము రాజ్యాన్ని చక్కగా పాలించి విష్ణు లోకానికి పొందాడు. కాబట్టి శ్రుతకీర్తి మహారాజా, వైశాఖ ధర్మం సాటిలేనిది, సులభ సాధ్యములు, పుణ్యప్రదాలు, పాపాలు దహించవు అని ధర్మాంధ కామోక్ష తొలగించమని ఇట్టి ధర్మాలు సాటిలేని పుణ్యఫలాన్ని ఇచ్చు అని సుతదేవుడు శ్రుతకీర్తి మహారాజును వివరించాడు అని నారదుడు అంబరీషుడికి చెప్పాడు. ఐదు పురాణాలలో నారదుడికి ఉన్న ప్రత్యేకత అంతా ఇంతా కాదు. సకల శాస్త్రాల పారంగతుడు, సంగీత కోవిదుడైన నారదుడు అవతరించింది ఈరోజే. ఈ సందర్భంగా స్వామి విశిష్టతను తలుచుకొని ప్రయత్నం చేద్దాం. నారద జన్మరహస్యం ప్రమాదంలో కనిపిస్తుంది. తను బ్రహ్మ మానస పుత్రుని అని నారదుడే స్వయంగా వ్యాసుడికి చెప్తాడు. నారదుడు హరిభక్తుడు. ఆ హరినామ స్మరణతోటే ముల్లోకాలను సంచరిస్తూ గడుపుతూ ఉంటాడు. ఎక్కడెక్కడ కబుర్లను వార్తాహరులా చేరుస్తూ ఉంటాడు. నారదుడికి కలహభూషణుడు అని పేరు అందరికీ తెలిసిందే. అక్కడి మాటలు ఇక్కడ, ఇక్కడి మాటలు అక్కడ చేరవేయడమే కాకుండా ఆ మాటలతోటి మాటలంటూ రాజేయటం తన ప్రవృత్తి. కానీ అందుకు ఫలితంగా జరిగే గొడవలన్నీ కూడా లోక కళ్యాణానికి దారితీయటం ఒక విశేషం. పురాణాల్లో హిరణ్యకశిపుడు లాంటి ఏ రాక్షస వధ చూసినా, సత్యభామ లాంటి ఏ దేవత గర్వభంగాన్ని చూసినా వాటి వెనకాల నారదుడి హస్తమే కనిపిస్తుంది. నారదుడు భక్తుడే కాదు, మహాపండితుడు కూడా. ఆయన రచించిన నారద పురాణం ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక గ్రంథం. ఒకరోజు నారదుడు వైకుంఠంలోను శ్రీ మహావిష్ణువు యొక్క సన్నిధిలో ఉన్నాడు.
తనకంటే గొప్ప భక్తుడు ఎవ్వరూ లేదని నారదుడికి కలిగింది. తానిప్పుడు నారాయణ నామస్మరణ చేస్తూ ఉంటాడు గనక తానే ఉత్తమ భక్తుడు అని నారదుడు ఆ భావాన్ని మహావిష్ణువు ముందు వ్యక్తీకరించాడు. నీకంటే గొప్ప భక్తుడు పలానా గ్రామంలో ఉన్నాడు, నువ్వు అక్కడికి వెళ్ళు అని నారదుడిని పంపాడు విష్ణుమూర్తి. దీంతో నారదుడు ఆశ్చర్యపోయాడు. ఆ భక్తుడు ఎవరో తెలుసుకుందామని ఆ గ్రామానికి చేరుకున్నాడు. ఆ భక్తుని చూశాడు. అక్కడ ఒక రైతు తెల్లవారుజామున లేవగానే నారాయణ అనుకొని తమ పనుల్లో నిమగ్నమయ్యాడు. తిరిగి రాత్రి నారాయణ అనుకొని పడుకున్నాడు. రోజుకు రెండుసార్లు మాత్రమే నారాయణ స్మరణ చేస్తున్న ఇతడు గొప్ప భక్తుడాలు అనుకొని నారదుడు తన చూసింది చూసినట్టుగా మహావిష్ణువుకు చెప్పాడు. అప్పుడు మహావిష్ణువు నారదుని పరీక్షించాలని అనుకొని, నారదా, నీకు ఒక గిన్నె ఇస్తాను, నూనె గిన్నె ఇస్తాను, అది పట్టుకొని ఒక్క బొట్టు కింద పడకుండా వైకుంఠమంతా కూడా తిరిగి రావాలి అన్నాడు. నారదుడు ఆ గిన్నె తీసుకొని వైకుంఠమంతా తిరిగి మహావిష్ణువు దగ్గరికి వచ్చాడు. అప్పుడు విష్ణువు ఇలా అన్నాడు, నారదా, నువ్వు ఎన్నిసార్లు భగవద్నామ స్మరించావు అని అడిగాడు. దానికి సమాధానం చెప్తూ నారదుడు ఇలా పలికాడు, గిన్నెలో నుంచి నూనె బుట్ట కింద పడకుండా చూస్తున్నాను, మీ నామాన్ని ఒక్కసారి కూడా స్మరించలేదు అని సమాధానం చెప్పాడు. అప్పుడు నిజమైన భక్తుడు ఎవరో గ్రహించాడు నారదుడు. భగవంతుడి నామస్మరణ ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అనే సందేహాలు చాలామందిలో కలుగుతూ ఉంటాయి. భగవంతుడిని స్మరించడానికి ఎలాంటి నియమాలు లేవు. సర్వకాల సర్వావస్థల్లోనూ స్మరించుకోవచ్చు. మన పనులు నిత్యం చేస్తూనే శుద్ధ భక్తితోనే భగవంతుని స్మరించాలి. అసలు స్మరణ ఎందుకు చేయాలి అంటే భగవంతుడి అనుగ్రహం కోసమే. వార్ధక్యం మాత్రమే భగవంతుని స్మరించుకుందాం అనుకోకూడదు. దైవ చింతనకు వయసుతో నిమిత్తం లేదు. వాల్మీకి, వ్యాసుడు, శుకుడు, ప్రహ్లాదుడు, ద్రోణుడు లాంటి మహాపురుషులు మహాభక్తులుగా మలిచిన వాడే నారదుడు. అలాంటి మహానుభావుడి జన్మ రహస్యం మీకు తెలుసా? నారదుడు పూర్వజన్మలో దాసీపుత్రుడు. తల్లి ఐశ్వర్యవంతుడైన బ్రాహ్మణుడి ఇంటిలో ఊడిగం చేసేది. ఆమె ఇంటే యజమానింటికి వెళ్ళేవాడు ఆ బాలుడు. ఒకసారి కొంతమంది సన్యాసులు చాతుర్మాస దీక్ష కలపడానికి ఆ ఇంటికి వచ్చారు. వారికి సేవలు చేస్తూ ఉండమని యజమాని నారదుడిని పురమాయించాడు. సన్యాసులు పిల్లవాడైన ముచ్చటపడ్డారు. దీక్షాకాలం పూర్తయి వెళ్ళిపోతూ నారదుణ్ణి వాత్సల్యంతోనే పక్కన కూర్చోబెట్టుకొని ద్వాదశ అక్షరాలను, మంత్రాలని, ప్రణవాన్ని ఉపదేశించారు ఆ మునులు. మాయ, సత్యం, ఇంకా ఎన్నో విషయాలు బోధించారు. ఆ బోధనలు నారదుడి మనసులో బలంగా నాటుకున్నాయి.
నారదుడి తల్లి పాము కాటుతో చనిపోతుంది. పాము కాటుతో తెల్ల చనిపోయినాక లోక సంచారం చేస్తూ ఈశ్వర అన్వేషణ చేస్తూ జీవనం గడిపేస్తాడు అనుకొని అరణ్యంలోకి వెళ్ళిపోయాడు నారదుడు. అక్కడ క్రూర సర్పాలు ప్రాణుల్ని చూసిన ఈ లోకమంతటా నిండి ఉంది. శాసించే శ్రీమన్నారాయణుడు అందరికీ అండగా ఉండగా నాకే అపకారం రాదు, నాకేమి భయం అనుకొని ఒక రాక్షస చెట్టు కింద కూర్చొని ద్వాదశ అక్షరాన్ని మంత్రాన్ని తదేకంగా సాధించడం ప్రారంభించాడు. ఆ సమయంలో ఒక వ్యక్తిగా శ్రీమన్నారాయణుడి దర్శనం లీలామాత్రంగా అయింది. అశరీరవాణి ఇలా పలికింది: నారద, ఈ జన్మలో సత్పురుషులో తిరిగిన అదృష్టం వలన నీకు లీలామత దర్శనాన్ని ఇచ్చాను. నీవు చూసిన రూపాన్ని బాగా చూడమని కోరుకుంటూ నా గురించే చెప్తూ పాడుతూ మాట్లాడుతూ ప్రకృతి ధర్మాన్ని అనుసరించి ఒక రోజున ఈ శరీరాన్ని వదిలేస్తావు. ఆ తర్వాత నీవు బ్రహ్మదేవుడి కుమారుడిగా జన్మిస్తావు. ఆనాడు నీకు మహతి అనే వీణను బహుకరిస్తారు. దాని మీద నారాయణ స్తోత్రం చేస్తూ స్వేచ్ఛగా లోకాలను వ్యవహరిస్తావు అన్నాడు శ్రీమన్నారాయణుడు. ఆయన చెప్పినట్టుగానే కల్పాంతం తర్వాత తన కుమారుడిగా నారదుని సృష్టించాడు బ్రహ్మ. మహతి అని వీణను ఇచ్చాడు. ఆ వీణపై నారాయణ నామం చెప్పుకుంటూ లోకమంతటా స్వేచ్ఛగా తిరుగుతూ వైకుంఠం, సత్యలోకం, కైలాసం ఇలా ఎక్కడికి వెళ్ళినా లోక సంక్షేమాన్ని అవతరించేవాడు నారదుడు. భగవంతుడి శక్తి గురించి మాట్లాడేవాడు. దేవతలు రాక్షసులు అనే తేడా లేకుండా అందరికీ ఉపదేశం చేసేవాడు. అందువల్ల నారదుడిని దేవతలు రాక్షసులు సైతం గౌరవించేవారు. జగత్ కళ్యాణం కోసం పాటుపాడుతూ అన్ని యుగాలలోనే నరకాల్లో, సమాజాల్లో, కార్యాలలో విరాటంగా ప్రవేశించి పనులు చక్కబెట్టేవాడు. భక్తి సూత్రాలను విదర్శించి వాటిని లోకంలో చాటి చెప్పేవాడు నారదుడు. నారదుడు ముల్లోకవాసి, బ్రహ్మజ్ఞాని, బ్రహ్మచారి. ఆ జన్మ బ్రహ్మచారిగానే ఆయన కూడా ఒకసారి వివాహం చేసుకోవాలని అనుకుంటాడు. ఒక స్వయంవరానికి హాజరయ్యాడు. ఆ కథా వృత్తాంతం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. నారదుడు ఒకసారి శివుడి కోసం మానస సరోవరం దగ్గర ఘోర తపస్సు చేశాడు. దాన్ని ఆటంకపరిచేందుకు ఇంద్రుడు, రంభ, ఊర్వశి, మేనకలు సైతం పంపిన నారదుడు మాత్రం చలించకుండా శివుడు తపస్సు ఆచరించి శివానుగ్రహాన్ని పొందాడు. అయితే ఆయనలో కించిత్ గర్వంతో కైలాసానికి వెళ్ళి అక్కడ మహాదేవుడితో నేను కామక్రోధాలను జయించాను అనగా నవ్వి ఊరుకున్నాడు శివుడు. కానీ ఈ విషయం శ్రీహరి మాత్రం చెప్పకు అని పలుకుతానన్నాడు నారదుడు. కానీ నారదుడు మాత్రం కొంతకాలం తర్వాత వైకుంఠానికి వెళ్ళి శ్రీహరితో మానస సరోవరం దగ్గర చేసిన తపస్సు భంగం చేయడానికి వచ్చిన ఇంద్రలోక కన్యలు వారిని తన మనసులోకి రానివ్వలేదన్న విషయాన్ని గర్వంగా చెప్పాడు. అంతే, శ్రీహరి మాయతో నారదుడి మనస్సు మారిపోయింది.
భూలోకంలో కళ్యాణపురం అనే ఒక పట్టణం ఉంది. సస్యశ్యామలమై దేనికి కొరత లేకుండా ఉన్న ఆ పట్టణంలోని ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండేవారు. ఆ పట్టణ రాజుకు అతిలోక సౌందర్య రాశి అయిన ఒక కూతురు ఉంది. ఆమె పేరు రమాదేవి. సృష్టిలోని అందాన్నంతా రాసిపోసి బ్రహ్మ ఆ ఒప్పుల కుప్పను సృష్టించాడేమో అన్నట్టుగా ఉంటుంది ఆమె. ఒకసారి నారదుడు ఆ రాజు దగ్గరికి వెళ్తాడు. ఆ రాజు నారదుని చూసి అర్ఘపాదులు ఇచ్చి ఆతిథ్యాన్ని ఇస్తాడు. అంతలో ఆ రాజ కూతురు అక్కడికి, అంటే రమాదేవి అక్కడికి వస్తుంది. ఆమె జాతకం చూసిన నారదుడు ఆమెను శ్రీహరి వివాహం చేసుకుంటాడని చెప్తాడు. కానీ ఆమె సౌందర్యానికి వసుడవుతాడు. అంతలోనే ఆ రాజు తన కూతురి స్వయంవరం గురించి నారదుడికి చెప్తాడు. నీ కూతురి స్వయంవరానికి తప్పకుండా వస్తానని మాట ఇచ్చి రాజును రమాదేవిని ఆశీర్వదించి అక్కడి నుంచి సరాసరి వైకుంఠానికి చేరుకుంటాడు నారదుడు. కొన్ని రోజుల తర్వాత రమాదేవి స్వయంవరం జరుగుతుంది. అక్కడ విశాలమైన ఆ సభ మండపమంతా వివిధ దేశాల ఈశ్వరులతోనూ రాకుమారులతోనూ నిండిపోతూ ఉంటుంది. అయితే అక్కడ కూర్చున్న వారి నేత్రాలు మాత్రం అపరంజి బొమ్మను, అందాల రాశిని ఎప్పుడెప్పుడు చూస్తామా అన్న ఆకాంక్షతో వెలిగిపోతున్నాయి. ఇక నారదుడైతే చెప్పవలసిన అవసరమే లేదు. రమాదేవి వచ్చి తన మెడలో పుష్పమాల వేసినట్టు, ఆమెతో తాను సర్వసుఖాలను అనుభవిస్తున్నట్టు ఊహాలోకంలో తేలిపోతున్నాడు. అలా ఎవరు ఊహలో వారు తన్మయులై ఉండగా ఒక్కసారి కళ్యాణపురానికి ఈశుడు మండపాన్ని చేరుకోవడంతో వారి ఊహలోకానికి తెరపైనట్లు అయింది. ఆస్థాన పురోహితుడు వేద మంత్రాలు చదువుతూ ఉంటే, శ్రావ్యమైన రీతిలో మంగళ వాయిద్యాలతో మిన్నంటి మోగుతూ ఉంటే, చేతుల్లో పూలమాలలు పట్టుకొని అందమైన మేలిముసుగులో అనేక మంది చెలికత్తెలు వెంటరాగా సుకుమారంగా నడుచుకుంటూ సభా మంటపాన్ని చేరుకుంది రమాదేవి. ఆ సమయంలో మహారాజు ఇలా పలికాడు. ఇప్పుడు మీలో ఒకరి కనుసీమలోనూ నా కూతురు వరమాలను వేస్తుంది. ఆ భాగ్యశాలే నాకు అల్లుడు అని. వెంటనే కూతురు వైపు చూసి ఇలా అన్నాడు. తల్లి, ఇంతమంది రాజుల్లో నీకు నచ్చిన వరుడెవడో తేల్చుకునే శుభతరుణం ఇది. ఆలస్యమైనా బాగా ఆలోచించుకొని నీ భాగస్వామిని ఎంచుకో అని ఆదేశించాడు. తండ్రి మాట కోసమే ఎదురుచూస్తున్న ఆ పూబోని అప్పటికే తాను ఎవరిని కట్టుకోవాలో మనసులో గట్టిగా నిర్ణయించుకోవడంతో అంతే స్థిరంగా రాకుమారుని వైపు అడుగుల్ని కదిపింది.
ఆమె కళ్ళు తన మనోహరుడి కోసం వెతుకులాడుతూ ఉండగా ముందుకు నడిచింది. అందర్నీ దాటుకుంటూ వెళ్ళి ఆమె అడుగులో అడుగు వేసుకుంటూ సరాసరి నారదుడి దగ్గరికి వస్తుంది. రావడమేమిటి, ఆ చేతిలోని వనమాలను ఏమాత్రం ఆలోచించకుండా మెడలో వేసేయడమేమిటి, అంతా క్షణంలో జరిగిపోయింది. పట్టలేని ఆనందంతో ఆమె మృదువైన కనకవనాన్ని తన చేతిలో తీసుకొని వెంటనే తీసుకుపోయేందుకు ప్రయత్నించాడు నారదుడు. ఇంతలో వదులు వదులు అన్న పెరుగులాటతో నారదుడు బాహ్య స్మృతిలోకి వచ్చాడు. అప్పటికే రాజులందరితో పాటు వారి మధ్యలో కోటి సూర్య ప్రభాసమానుడై వెలుగొందుతున్న శ్రీ మహావిష్ణువును రమాదేవి చూడడం, పులకించిన వారితో తన హృదయనాథుడైన శ్రీహరిని కరసీమలో పుష్పమాలను అలంకరించడం జరిగిపోయింది. వెంటనే విష్ణువు తన వాహనమైన గరుడిపైన ఆమెను ఎక్కించుకొని వైకుంఠానికి తరలిపోవడం కూడా జరిగింది. ఇప్పుడు నారదుడు తన పక్కనున్న రాకుమారుడి చేతి పట్టుకొని తీసుకుపోయేందుకు ప్రయత్నించగా వదలమని కేకలు వేసింది అతని. ఈ దృశ్యం చూసి అక్కడ ఉన్న వారంతా పకపక నవ్వసాగారు. ఆ నవ్వుతో నారదుడు తనను చేసిందేమిటో గ్రహించి సిగ్గుపడి తల వంచుకుంటాడు. అయినప్పటికీ రాజులు నవ్వు ఆపుకోకపోవడంతో ఎందుకు నవ్వుతున్నారంటూ కోపంగా ప్రశ్నించాడు. మీ శరీరాకృతి చూసేందుకు శ్రీహరిలా కనిపిస్తున్నప్పటికీ ముఖం మాత్రం ఎలుగుబంటును కోతిని పోలి ఉంది. ఇది నిన్ను చూసి నవ్వక ఏం చేయమంటావు అని ఇతరులు ప్రశ్నించారు. అంతే, తనకు జరిగిన ఘోరమైన ఈ అవమానానికి ఏం చేయాలో తెలియక తోక తొక్కిన తాచులా కూర్చున్న చోటి నుంచి సర్రున లేచి అక్కడి నుంచి కోపంతో వైకుంఠానికి బయలుదేరి వెళ్ళాడు. వైకుంఠంలో రమాదేవితో ఉన్న విష్ణువును చూడగానే నారదుడి కోపం నశాలానికి అంటింది. అప్పుడు శ్రీహరి నారదుడికి చేసిన తప్పును వివరించాడు. దాంతో నారదుడు పశ్చాత్తాపడి స్వామిని ప్రాధేయపడ్డాడు. తన తప్పును మన్నించమని వేడుకున్నాడు. జగత్తునంతటిని బాగుపరిచే మహామాయ తనను ఏమీ చేయలేదని ఒకసారి నారదుడు మహావిష్ణువుతో చెప్పాడు. ఆ మాటలు విన్న విష్ణుమూర్తి మౌనంగా తన రూపాన్ని కొంతసేపటికి తన భూలోకానికి చేరుకొని కన్యాకుబ్జాలకు దగ్గరలో ఒక సరస్సు వద్ద దిగారు. అది సంధ్యా సమయం. అర్ఘ్యం ఇవ్వడానికి నారదుడు ఆ సరస్సులో 3 సార్లు మునిగాడు. పైకి లేచి చూసేసరికి ఒక స్త్రీగా మారిపోయాడు. ఈలోపు విష్ణువు నారదుడి వీణాదులను తీసుకొని అంతర్ధానం అయిపోయాడు. స్త్రీగా మారి సరస్సు ఒడ్డున విహరిస్తున్న నారదుడిని అటుగా వచ్చిన కన్యాకుంచపురాజు కరధ్వజుడు చూశాడు. అతిలోక సుందరిలా ఉన్న ఆమెను వివరాలు అడగ్గా ఆమె తన పేరు కానీ గతం కానీ గుర్తులేదని చెప్పింది. తామ్రధ్వజుడు ఆమెకు సౌభాగ్య సుందరి అని పేరు పెట్టి వివాహం చేసుకుంటాడు.
వారికి ఆమె 60 మంది సంతానం కలిగారు. వారు పెరిగి పెద్దవారయ్యాక పొరుగు రాజ్యంతో ఘోరమైన యుద్ధం సంభవించింది. ఆ యుద్ధంలో 60 మంది నిహతులు అయ్యారు. వృద్ధులైన తాళధ్వజుడు, సౌభాగ్య సుందరి పుత్రశోకంతో దుఃఖించడం మొదలుపెట్టారు. అప్పుడు ఒక వృద్ధురాలు అక్కడికి వచ్చి వారి దుఃఖం పోవాలి అంటే పుంతి ఇద్దం అనే సరస్సులో ఒక చెయ్యి మాత్రం పైకి ఉంచి స్నానం చెయ్యాలని చెప్పింది. దీంతో ఆమె చెప్పినట్టు ఒక చెయ్యి పైకి ఉంచి స్నానం చేయని సౌభాగ్య సుందరి నీటిలో నుంచి పైకి లేచేసరికి నారదుడిగా మారిపోయింది. నీటి పైకి నుంచిన చెయ్యి మాత్రం అప్పటిదాకా జరిగిందంతా నిజమని రుజువు చేసినట్టుగా శ్రీహస్తంలాగా ఉండిపోయింది. ఆ జ్ఞాపకాలన్నీ నారదుడి తలపుల్లోనే ఉండిపోయాయి. తల పైకెత్తి చూసేసరికి సరస్సు ఒడ్డున శ్రీ మహావిష్ణువు చిద్విలాసం చేస్తూ కనిపించాడు. తాళధ్వజుడు మాత్రం కనిపించలేదు. అదంతా మాయ అని అర్థమైన స్త్రీ రూపంలో ఉన్నప్పుడు తనకు జన్మించి ఆ తర్వాత విధించిన 60 మంది పిల్లలపై నారదుడికి మమకారం మాత్రం పోలేదు. తన పిల్లలు శాశ్వతంగా అందరికీ గుర్తుండిపోయే వరాన్ని ఇవ్వాలని మహావిష్ణువును, జగన్మాతను నారదుడు వేడుకున్నాడు. ఫలితంగా కాలవర్గీకరణలోని సంవత్సరాలకు నారదుడి పిల్లల పేర్లు అయిన ప్రభవ, విభవ మొదలైనవి స్థిరపడ్డాయి. ఒకరోజు శివుడు కైలాస పర్వతంలోనే తన కుటుంబంతో విశ్రాంతి తీసుకుంటున్నాడు. అకస్మాత్తుగా నారదముని శివుడి ముందు ప్రత్యక్షమై ఆయనకు నమస్కారం చేశాడు. నారదుడు అప్పుడు తన చేతిలో ఉన్న బంగారు మామిడి పండును శివుడికి అందించాడు. శివుడు ఆశ్చర్యపోయి, నారదా, ఈ మామిడి పండు ఇవ్వడానికి ఇంత దూరం కైలాస పర్వతానికి వచ్చావా? ఎందుకు అని అడిగాడు. అప్పుడు నారదుడు ఇలా సమాధానం చెప్పాడు. స్వామి పరమేశ్వర, ఇది సాధారణ మామిడి కాదు. అది నారదుడు సమాధానం చెప్పాడు. ఇది జ్ఞానానికి సంబంధించిన బంగారు మామిడి. ఈ మామిడిని ఎవరు తింటారో వారికి శాశ్వత జ్ఞానం లభిస్తుంది. అయితే ఈ మామిడి పండు తినడానికి ఒక షరతు ఉంది అన్నాడు నారదుడు. నారదుడు ఈ విధంగా చెప్పేలోపే శివుడు ఆ పండును తీసుకొని నాలుగు ముక్కలుగా కోసే పనిలో ఉన్నాడు. అప్పుడు వెంటనే శివుడు ఇలా అనుకున్నాడు. నారదుడు ఏదైనా ఎవరికైనా ఇస్తే ఏదో ఒకటి జరుగుతుంది. అయినా ఏంటో తెలుసుకుందామని శివుడు నారదుడిని దీన్ని తినడానికి ఎటువంటి షరతులున్నాయి అని అడిగాడు. అప్పుడు నారదుడు చిరునవ్వుతో ఈ పండు ఒక్కరే తినాలి అని సమాధానం చెప్పాడు.
అలా వారిద్దరూ మాట్లాడుకుంటూ గణేశుడు, కార్తికేయుడు అక్కడికి వచ్చారు. ఆ బంగారు మామిడి పండును చూసి మాకే కావాలి అంటే మాకే కావాలి అని వాదులాడుకోవడం మొదలుపెట్టారు. అప్పుడు శివుడు ఇలా పలికాడు, మీలో ఎవరికి ఈ పండు దక్కుతుందో స్వయంగా నారద మహర్షే నిర్ణయిస్తాడు అని. అప్పుడు నారదుడు ఇలా పలికాడు, ఎవరైతే ఈ ప్రపంచాన్ని ముందుగా చుట్టి వస్తారో వారికే ఈ పండు అని సమాధానం చెప్పాడు నారదుడు. నారదుడు ఇంకా మాటలు పూర్తి కాకముందే కార్తికేయుడు తన వాహనం నెమలి ఎక్కి లోకాలన్నింటినీ చుట్టడానికి బయలుదేరాడు. కానీ గణేశుడు తన తల్లిదండ్రుల వద్దకు వెళ్ళి వారి ముందు వంగి నమస్కారం చేసుకున్నాడు. ఆ తర్వాత తల్లిదండ్రుల చుట్టూ 3 సార్లు ప్రదక్షిణాలు చేయటం ప్రారంభించాడు. అప్పుడు శివపార్వతులు గణేశుని ఇలా అడిగారు, గణేశ, నువ్వు ప్రపంచాన్ని చుట్టి రావాలి కానీ బదులుగా మమ్మల్ని ప్రదక్షిణ చేస్తున్నావు అని అడిగారు. దానికి గణేశుడు, మీరు నా తల్లిదండ్రులు, నా ప్రపంచం మొత్తం మీరే కదా, మీ చుట్టూ ప్రదక్షిణలు చేస్తే ప్రపంచం చుట్టూ ప్రదక్షిణలు చేసినట్టే అని సమాధానం చెప్పాడు. ఈ విధానంగా గణేశుడికి గణాధిపత్యం లభించింది. దాంతో మామిడి పండు కూడా. మహాభారతం ప్రకారం నారద మహర్షి వేదాలు, ఉపనిషత్తుల్లో పండితుడు, దేవతలచే ఆరాధించబడేవాడు, ఆయుర్వేద గురువు, జ్యోతిష పండితుడు, న్యాయమూర్తి, కవి, సంగీత విద్వాంసుడు. నారద భక్తి సూక్తం, నారద పురాణం, నారద పంచరాత మరియు నారదీయ ధర్మశాస్త్రం నారద మహర్షికి సంబంధించిన కొన్ని పవిత్ర గ్రంథాలు. ఎంతో పవిత్రమైన విశేషమైన నారద జయంతి రోజు నారద మహర్షికి సంబంధించిన ఈ పవిత్ర కథలను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించిన సకల శుభాలు కలుగుతాయి. జన్మల పాపాలు తొలగి కోటి జన్మల మహాపుణ్యం మీకు కలుగుతుంది. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.